నమస్తే. మనిషి ఆనందంగా ఉండాలని ఆలోచిస్తాడు. ప్రతి పని కూడా ఆనందం కోసమే చేస్తాడు. ఆనందం అనేది ఎలా ఉత్పత్తి అవుతుంది, ఎక్కడ ఉత్పత్తి అవుతుంది, దానికి మూలమైన కారణం ఏంటి, దీని గురించి శాస్త్రాల ద్వారా పరిశోధిస్తే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, సాత్వికత ఆనందానికి మూలం. అంటే మన శరీరం కానీ మనసు కానీ సత్వగుణము, రజోగుణము, తమోగుణం ద్వారానే నిర్మించబడ్డాయి. వీటిలో సత్వగుణం అధికమైనప్పుడు మనసులో మనకు సంతోషం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. అంటే సంతోషము కలగడానికి సత్వగుణమే ముఖ్యము. సత్వగుణము పెంచడము అనేది మనం చేస్తే మనకు ఆనందం అనేది లభిస్తుంది. అంటే శాస్త్రాల్లో చెప్పే విషయం ఏంటంటే, ఈశ్వరుడు కూడా మనకు మన పుణ్యఫలంగా సుఖాన్ని ఇవ్వాలనుకుంటే మన మనసు లోపల సత్వగుణాన్ని అధికం చేస్తాడు. అదేవిధంగా పాప ఫలంగా దుఃఖాన్ని ఇవ్వాలనుకుంటే మనలో రజోగుణము తమోగుణము అధికం చేస్తాడు. అంటే మనలో రజోగుణము తమోగుణము అధికమవుతుందంటే దుఃఖం రాబోతుందని అర్థం. మనలో సత్వగుణం ఉంది అంటే సుఖం రాబోతుందని అర్థం. అంటే ఇది పూర్వజన్మ ఫలంగా లభిస్తుంది. పూర్వజన్మ మంచిదైనప్పుడు మన శరీర నిర్మాణం కానీ మస్తిష్క నిర్మాణం కానీ సత్వగుణము ప్రధానంగా ఉంటుంది. మంచి జన్మ అంటేనే అర్థం అది. అంటే సత్వగుణము అధికంగా ఉండే జన్మ మంచి జన్మ అవుతుంది. దివ్యమైన జన్మ అని, బ్రాహ్మణ జన్మ అని, ఈ దేవతల జన్మ అని, ఈ పదాలన్నీ కూడా దేన్ని సూచిస్తున్నాయంటే సత్వగుణము అధికంగా ఉన్న జన్మనే దివ్యమైన జన్మ. అంటే మనకు జన్మలు కూడా మన పాపపుణ్యాలను బట్టి అంటే ముఖ్యంగా మూడు రకాలు: దివ్య జన్మలు, సాధారణ మానవ జన్మలు, తిర్యక్ జన్మలని. అంటే దివ్యమైన జన్మలు అంటే దివ్యమైన జన్మలు, సాధారణ మానవ జన్మలు రెండు కూడా మానవ జన్మలే. కానీ దివ్యమైన మానవ జన్మల లోపల మస్ మస్తిష్కం లోపల సత్వగుణం అధికంగా ఉంటుంది. అంటే మస్తిష్కము అభివృద్ధి అయి ఉంటుంది. చాలా మస్తిష్కము అభివృద్ధి అయి ఉంటే అది దివ్యమైన జన్మ అవుతుంది. ఇక సాధారణ మానవ జన్మలో మానవ జన్మనే, కానీ మస్తిష్కము మామూలుగా ఉంటుంది. ఇక తిర్యక జన్మలు అంటే జంతువులు, వృక్షాలకు సంబంధించిన జన్మలన్నీ కూడా తిర్యక జన్మలు అంటారు. ఈ విధంగా మనము పుణ్యాన్ని చేసుకుంటే మనకు దివ్యమైన మానవ జన్మ వస్తుంది. దివ్యమైన మానవ జన్మ అంటే మస్తిష్కము అభివృద్ధిలో ఉన్న జన్మ, అంటే మస్తిష్కము శక్తివంతంగా ఉన్న జన్మ. అంటే మస్తిష్కము శక్తివంతంగా ఉండడం అంటే సత్వగుణము అధికంగా ఉండడం. సత్వగుణము అధికంగా ఉన్న జన్మను గొప్ప జన్మ అంటారు. అయితే అది పుట్టుకతో లభిస్తుంది. పుట్టుకతో మనకు సత్వగుణం అధికంగా ఉంటే మనం ఏదైనా తొందరగా సాధించగలం. అయితే పుట్టుక అనేది ఆల్రెడీ జరిగిపోయింది. మరి మనకు ఇప్పుడు అభివృద్ధి కావాలని ఉంది. దివ్యమైన జన్మ రాలేదు, మామూలు సాధారణ మానవ జన్మ లభించింది. మరి మస్తిష్కాన్ని ఎలా వృద్ధి చేసుకోవాలి అంటే మస్తిష్కాన్ని సత్వగుణంతోనే వృద్ధి చేసుకోవాలి. సత్వగుణాన్ని పెంచితే మస్తిష్కం పెరుగుతుంది. అంటే పురుషార్థం ద్వారా సత్వగుణాన్ని పెంచాలి. సత్వగుణాన్ని పెంచితే మస్తిష్కం పెరుగుతుంది. మస్తిష్కం పెరిగితే మనం ఏదైనా సాధించవచ్చు. ఆనందం అనేది అధికమవుతుంది. ఆనందము అనేది సత్వగుణం మీద ఆధారపడింది. ఆ సత్వగుణాన్ని మనం పెంచాలి. అంటే భౌతిక ఆనందం కానీ ఆధ్యాత్మిక ఆనందం కానీ ఏదైనా సత్వగుణం మీదనే ఆధారపడి ఉన్నాయి. అంటే సత్వగుణము అధికమైతేనే భౌతిక ఆనందము, సత్వగుణము సంపూర్ణమైతే ఆధ్యాత్మిక ఆనందం లభిస్తాయి. అంటే సత్వగుణం యొక్క లక్షణాలు ఏంటంటే సత్వగుణము కేవలం ఆనందాన్ని ఇవ్వడమే కాదు, సత్వగుణం వల్ల మనకు జ్ఞానం కలుగుతుంది, ప్రజ్ఞ. తర్వాత సత్వగుణ సత్వగుణం వల్లనే మనకు మంచి లక్షణాలు వస్తాయి. అంటే నిస్వార్థమైన పరమార్థంతో కూడిన లక్షణాలు వస్తాయి. ఇవన్నీ కూడా సత్వగుణం వల్లనే వస్తాయి. సత్వగుణాన్ని మనం అధికం చేసుకోవాలంటే ఏం చేయాలి? సత్వగుణం అనేది మూడు విషయాల మీద ఆధారపడి ఉంది. ఆనందము, జ్ఞానము, ధర్మము. అంటే ఆనందం ద్వారా సత్వగుణాన్ని పెంచుకోవచ్చు, జ్ఞానం ద్వారా సత్వగుణాన్ని పెంచుకోవచ్చు, ధర్మం ద్వారా సత్వగుణాన్ని పెంచుకోవచ్చు. అంటే సౌఖ్యంగా ఉండడం ద్వారా కూడా సాత్వికత వస్తుంది. తర్వాత జ్ఞానము పొందడం ద్వారా కూడా సాత్వికత వస్తుంది. తర్వాత ధర్మాన్ని పాటించడం ద్వారా కూడా సాత్వికత వస్తుంది. కానీ ఇందులో అన్నిటికంటే ముఖ్యమైనది ధర్మం.
ధర్మాన్ని మనము ఎంత పాటిస్తే మన లోపల అంత సాత్వికత పెరుగుతుంది. అంటే ధర్మము అనేది ఎందుకు సూచించడం జరిగిందంటే సత్వగుణాన్ని అధికం చేయడం కోసం. ధర్మ భావన మన లోపల సాత్విక గుణాన్ని పెంచుతుంది. అంటే సాత్విక గుణం పెరగాలంటే ధర్మాన్ని అనుసరించాలి. ధర్మము అంటే యమనియమాలు కావచ్చు, మనుస్మృతిలో చెప్పిన మానవ ధర్మం కావచ్చు, ఇంకా వేదాది శాస్త్రంలో చెప్పిన అనేక ధార్మిక విషయాలు కావచ్చు. వీటన్నిటిని మనము ధరిస్తుంటే, వీటి సంకల్పం మనం అంటే ధర్మ మార్గంలో నడవాలనే సంకల్పం చేస్తే మనలో సాత్వికత అనేది ఉదయిస్తుంది. అంటే ధర్మము, జ్ఞానము, సంతోషము ఈ మూడిట్లో కూడా బలమైంది ఏంటంటే సాత్వికతను పెంచడానికి ధర్మమే. అంటే ఎప్పుడైతే మనకు ధర్మ సంకల్పం కలుగుతుందో మన లోపల సాత్వికత అనేది మొదలవుతుంది. అంటే సాత్వికత ధర్మం ద్వారా, జ్ఞానం ద్వారా, తర్వాత ఆనందం ద్వారా. ఆనందము అంటే ఏంటి? ఆనందము అంటే ఆనందము మూడు విషయాల మీద ఆధారపడి ఉంది. ఆహారం, పరిసరాలు, మన చుట్టూన్న సమాజం. అంటే ఈ మూడిటిని మనం చక్కగా పెట్టుకుంటే మనము ఆనందంగా ఉంటాము, సంతోషంగా ఉంటాము, ప్రసన్నంగా ఉంటాము. ఈ మూడును చక్కగా పెట్టుకోవడం కూడా లోపల సాత్విక గుణాన్ని పెంచడానికి కారణమవుతుంది. ఒకటి అంటే మనకు ఇవి బాగుండడం ద్వారా మనకు ఆనందం కలుగుతుంది. చూడండి, పరిసరాలు బాగున్నాయి అనుకో ఆనందం కలుగుతుంది. ఎలా కలుగుతుంది? పరిసరాలు బాగుండడం ద్వారా మన మనసు లోపల సాత్వికత ఉదయించి ఆనందం కలుగుతుంది. అదేవిధంగా చుట్టూన్న మనుషులు కూడా బాగుంటే మనకు ఆనందం కలుగుతుంది. ఎలా అంటే లోపల సాత్వికత పెరుగుతుంది. మనం మంచి ఆహారం తిన్నప్పుడు కూడా మనకు ఆనందం కలుగుతుంది. ఎలా అంటే మంచి ఆహారము సాత్వికతను పెంచుతుంది కనుక. అంటే ఈ విధంగా అంటే సాత్విక ఆహారమనే మంచి ఆహారం అంటారు. మంచి ఆహారం సాత్వికతను పెంచుతుంది. అంటే సాత్విక ఆహారమే కనుక సాత్వికతను పెంచుతుంది. యథా అన్నం తదా మనః. ఎలాంటి మనసు అంటే ఎలాంటి ఆహారం తింటే అలానే ఉంటుంది మనసు. కనుక మంచి ఆహారము, మంచి పరిసరాలు, మంచి మనుషుల మధ్య ఉండడం, ఇది ఇది ఆనందానికి కారణం. ఇది ఒకటో భాగం సాత్వికతకు. రెండో భాగం ఏంటంటే జ్ఞానము. జ్ఞానం అంటే సత్యజ్ఞానం. సత్యజ్ఞానం వల్ల కూడా సాత్వికత ఉదయిస్తుంది. అంటే జ్ఞానము మనం ఎంత పెంచుకుంటూ ఉంటే మన లోపల అంత సాత్వికత పెరుగుతూ ఉంటుంది. సాత్వికతను పెంచాలంటే జ్ఞానాన్ని పెంచాలి.
ఇక మూడోది ధర్మము. ధర్మము అంటే మనము ధర్మ లక్షణాలు పాటించడం ద్వారా మన లోపల సాత్వికం అనేది శాశ్వతంగా ఉండిపోతుంది. అంటే ఈ మూడు కారణాల లోపల ఆనందంగా ఉండడము, జ్ఞానము, ధర్మం లోపల ధర్మం బలమైన కారణము సాత్వికంగా మనల్ని మార్చడానికి. అంటే సాత్వికంగా ఉండాలంటే ధర్మ సంకల్పం చేయాలి మనం. అంటే నేను హింసను చేయను, నేను అబద్ధం ఆడను, నేను అన్యాయం చేయను. ఈ భావం ఏం చేస్తుందంటే మన లోపల సాత్వికతను పెంచుతుంది. సాత్వికతను పెంచడం ద్వారా మనకు ఇక ఆనందం అనేది అభివృద్ధి అవుతుంటుంది. అంటే వీటిని మనము అంటే జ్ఞానాన్ని పెంచడం కానీ, తర్వాత ఆనందాన్ని పెంచుకోవడం, ధర్మాన్ని పెంచుకోవడం అనేది ప్రయత్నం చేయడం ద్వారా మనలో ఇవి శాశ్వతంగా ఉండిపోతాయి. ధర్మం శాశ్వతంగా ఉండిపోతుంది, జ్ఞానం శాశ్వతంగా ఉండిపోతుంది, తర్వాత ఆనందం శాశ్వతంగా ఉండిపోతుంది. ఈ ఈ విధంగా మనలో సాత్వికత పెరుగుతుంది. సాత్వికత పెరిగిన కొలది మనకు అంటే అభివృద్ధి అయ్యే విషయాలు ఏంటి అంటే ప్రసన్నత, ప్రజ్ఞ, పవిత్రత, ఇవి మూడు డెవలప్ అవుతాయి. ఇవి ఎంత డెవలప్ అయితే మనకంత అంటే ఈశ్వరునికి దగ్గర అవుతాము. అంటే దేవుడికి దగ్గర కావడం కోసము మనం సాత్వికంగా ఉండాలి. సాత్వికత కోసము ప్రయత్నం చేయడం ద్వారా అంటే ఆనందంగా ఉండడము, తర్వాత జ్ఞానాన్ని పొందడం, సత్యజ్ఞానాన్ని పొందడము, తర్వాత ధర్మ మార్గంలో నడవడం ద్వారా సాత్వికత పెరుగుతుంది. ఆ సాత్వికత పెరగడం ద్వారా ఈ సాత్వికత ఎంత పెరుగుతూ ఉంటే అంత మనం ఈశ్వరునికి దగ్గర అవుతుంటాము. అంటే శాశ్వత సంపూర్ణ ఆనందానికి దగ్గర అవుతుంటాము. అంటే సాత్వికత లేకుండా మనము భౌతికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ ఆనందపడలేము. తప్పకుండా సాత్వికత అవసరం. అంటే మన దృష్టి అంతా కూడా సాత్వికతను పెంచే దిశలోనే ఉండాలి. సాత్వికతను పెంచడం కోసము ఈశ్వరుని కూడా ఉపాసించాలి మనం. అంటే ఈశ్వర ధ్యానం కూడా సాత్వికతకు చాలా ముఖ్యం. అంటే ఈశ్వర ధ్యానం వల్ల మనకు మన లోపల ధర్మభావం కలుగుతుంది, జ్ఞానము వికసిస్తుంది, తర్వాత ఆనందము లభిస్తుంది. అంటే సాత్వికతను పెంచాలంటే ఆనందంగా ఉండాలి, జ్ఞానం ఉండాలి, ధర్మం ఉండాలి. కనుక ఇవి మూడు కూడా ఈశ్వర ధ్యానం ద్వారా లభిస్తాయి. ఈశ్వరుని ధ్యానించిన కొలది మన లోపల ధర్మం పెరుగుతుంది, తర్వాత జ్ఞానం పెరుగుతుంది, ఆ తర్వాత ఆనందం పెరుగుతుంది. అలా పెంచుకుంటూ సాత్వికత కోసము బయట ప్రయత్నం చేస్తూ మన స్వభావమే సాత్వికం అయిన రోజు ఈశ్వరునికి దగ్గర అవుతాం. అంటే మన ప్రయాణం ఎలా ఉంటుందంటే సాత్వికత కోసము ప్రయత్నం చేస్తూ సాత్వికతను సాధించి ఈశ్వరునికి దగ్గర కావడం. అంటే ఈశ్వరునికి దగ్గర కావడం అంటే ఆనందానికి దగ్గర కావడం, తర్వాత జ్ఞానానికి దగ్గర కావడం, ఆ తర్వాత పవిత్రతకు దగ్గర కావడం, ఇవే ముఖ్యం. అంటే మనలో ఆనందానికి కారణము ఇవి. అంటే సాత్వికతకు సంబంధించిన లక్షణాలు మనలో పెరగాలి. అలా పెరిగితే తప్పకుండా మనము ఆనందంగా ఉంటాం. అంటే ఆహారాన్ని మనము అంటే ఆహారం ఇంపార్టెంటే. ఆహారము ఆహారాన్ని మొదలు మార్చుకోవాలి, ఆహారాన్ని మార్చుకోవాలి, పరిసరాలు కూడా బాగుండాలి, సాత్వికతను పెంచే విధంగా ఉండాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి, సాత్విక పరిసరాల్లో ఉండాలి, సాత్విక మనుషుల మధ్య ఉండాలి. ఇది బేస్. తర్వాత జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉండాలి, సత్య జ్ఞానాన్ని. అంటే శృతులు స్మృతుల యొక్క అధ్యయనం చేస్తూ ఉండాలి. చేయడ చేయడం అంటే మనము అధ్యయనాన్ని నిరంతరం కొనసాగిస్తుండాలి. సాత్వికత యొక్క ఒక లక్షణము జ్ఞానము. అంటే జ్ఞానాన్ని మనం పొందడం ద్వారా సాత్వికతకు సంబంధించిన లక్షణాన్ని పొందుతున్నాం కనుక సాత్విక గుణం అనేది పెరుగుతూ ఉంటుంది, మన లోపల సాత్వికత పెరుగుతూ ఉంటుంది. అంటే జ్ఞానం అంటే సత్య జ్ఞానం సాత్వికతను పెంచుతుంది. అంటే సత్యాన్ని మనం ఎంత తెలుసుకుంటే మన లోపల అంత సాత్వికత పెరుగుతుంది. ఆ తర్వాత ధర్మం. ధర్మం కూడా, ధర్మంలోని ప్రతిదీ కూడా మన లోపల సాత్వికతను పెంచుతుంది. అంటే సాధారణంగా మనకు అంటే సాత్వికమైన బుద్ధితో పుట్టడం అంటే ఇంతకుముందు ధర్మం చేస్తేనే సాత్విక బుద్ధితో పుడతాం. ఇప్పుడు కూడా ధర్మం చేయడం ద్వారా మన మనసు లోపల సాత్వికత అనేది ఉదయిస్తుంది. అంటే మనము ధర్మాన్ని ఎంత పాటిస్తే మన మనసు అంత సాత్వికంగా తయారవుతుంది. బుద్ధి కర్మానుసారిని. కర్మ అంటే ధర్మాన్ని బట్టి బుద్ధి అభివృద్ధి అవుతుంటుంది. అంటే మన ధర్మ మార్గంలో ఉంటే సాత్వికత అభివృద్ధి అవుతుంది, అధర్మ మార్గంలో ఉంటే రాజసికం తామసికం అభివృద్ధి అవుతాయి. అంటే రాజసికము తామసికాన్ని మనం పెంచకుండా ఉండాలంటే అధర్మ మార్గంలో ఉండకూడదు, అంటే ధర్మ మార్గంలోనే ఉండాలి. తర్వాత రాజసిక తామసిక ఆహారాలు తీసుకోకూడదు, సాత్విక ఆహారం తీసుకోవాలి. రాజసిక తామసిక మనుషుల మధ్య ఉండకూడదు, సాత్విక మనుషుల మధ్యలో ఉండే ప్రయత్నం చేయాలి. ఇక రాజసిక తామసిక పరిసరాల్లో ఉండకూడదు, సాత్విక పరిసరాల్లో ఉండాలి, అంటే పరిశుద్ధమైన పరిసరాల్లో ఉండాలి. ఇందులో బలమైంది ధర్మ సంకల్పమే. అంటే నేను ధర్మ మార్గంలో వెళ్తాను అనే సంకల్పము మన లోపల సాత్వికతను దృఢంగా పెంచుతుంది. సాత్వికత తొందరగా రావాలి అంటే సాత్వికత మనలో బలంగా ఉండాలంటే మనము ధర్మ మార్గంలో ఉండాల్సిందే. అహింస కానీ, సత్యం కానీ, అస్థేయం కానీ, బ్రహ్మచర్యం కానీ, అపరిగ్రహం కానీ, శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయనం, ఈశ్వర ప్రణిధానం, ఇవన్నీ కూడా ఈ ధర్మ లక్షణాలన్నీ కూడా మనము సంకల్పము చేయగానే మొదలవుతాయి. మనము ధర్మ మార్గంలో వెళ్తాము అనే సంకల్పము చేయతొడగగానే మన లోపల సాత్వికత అనేది స్టార్ట్ అవుతుంది, మొదలవుతుంది. అదేవిధంగా ధృతి, క్షమ, దమము, అస్థేయము, శౌచము, ఇంద్రియ నిగ్రహము, దీహి, విద్య, సత్యము, అక్రోధం, ఈ లక్షణాలు కూడా మన లోపల సాత్వికతను పెంచుతాయి. అంటే సాత్వికతను పెంచడానికి సాత్విక లక్షణాలను మనం అనుసరించాలి. అనుసరించడం ద్వారా ఏమవుతుంది, మన లోపల సాత్వికత అనేది మన స్వభావం అయిపోతుంది. అంటే స్వభావం అంటే మన చిత్తము, మన యొక్క అంతఃకరణము, మన మనస్సు అనేది సాత్వికంగానే ఉండిపోతుంది. దాని యొక్క స్వాభావిక స్వరూపము సాత్వికం అయిపోతుంది. అలా అయిపోతేనే మనము ఇంకా ఆధ్యాత్మిక ఆనందం వైపు వెళ్ళొచ్చు, లేకుంటే కష్టం. అంటే సాత్వికతను మనం పెంచుకోవడం ద్వారా భౌతిక ఆనందాలను పొందుతూ ఆధ్యాత్మిక ఆనందాన్ని చేరే దశ వస్తుంది. అంటే సాత్వికత వల్ల మనలో ధర్మము పెరుగుతుంది కనుక పాపాలు చేయము. సాత్వికత వల్ల మన లోపల జ్ఞానము పెరుగుతుంది కనుక తత్వాల దర్శనం అవుతుంది. సాత్వికత వల్ల మనలో ఆనందము పెరుగుతుంది కనుక దుఃఖాల నుంచి దూరం అవుతాం. అంటే మనకు కావాల్సింది కూడా, ప్రతి మానవుడికి కావాల్సింది కూడా ఏంటిది అంటే ఆనందంగా ఉండడము. ఆ ఆనందంగా ఉండడంతో పాటు జ్ఞానంతో, సత్యజ్ఞానంతో ఉండడము, ఆ తర్వాత ధర్మయుక్తంగా ఉండడము, ఇవి ముఖ్యం. ఇక్కడ వేదం లోపల రెండు రకాల జ్ఞానం ఉందని చెప్పబడింది. అంటే ధర్మజ్ఞానం ఉంది, స్వరూప జ్ఞానం ఉంది. ధర్మజ్ఞానము, స్వరూప జ్ఞానం ఇవి రెండు కూడా చాలా ముఖ్యం. ఇవి రెండు ఉంటేనే మనము భౌతికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ ఆనందంగా ఉండగలం, లేకుంటే ఉండలేము. రెండు అవసరమే. అంటే చూడండి, సాత్వికతను సాధించడం కోసము మనకు ఆనందం కావాలి కదా. ఆనందం కావాలంటే ఆహారం గురించి అవగాహన, శరీరం గురించి అవగాహన, పరిసరాల గురించి అవగాహన, సమాజం గురించి అవగాహన, ఇవన్నీ కూడా స్వరూప జ్ఞానంతో లభిస్తాయి.
ఇక మనం ధార్మికంగా ఉండాలంటే కర్మజ్ఞానం లేదా ధర్మజ్ఞానం ద్వారానే అది సాధ్యమవుతుంది. అంటే ధర్మజ్ఞానము కర్మజ్ఞానము కలిస్తే జ్ఞానం అవుతుంది. ధర్మజ్ఞానము ధర్మాన్ని పెంచుతుంది. ఇక స్వరూప జ్ఞానము మన లోపల ఆనందాన్ని పెంచుతుంది. ఇక ఇవి రెండూ కలిస్తే మన లోపల తత్వజ్ఞానం పెరుగుతుంది. అంటే మనము తత్వాలను దర్శించడము ముఖ్యం. అంటే తత్వాలను అంటే ఈ కనిపించే జగత్తులోని మూలతత్వాలను మనం దర్శిస్తే జగత్తు అర్థమైపోతుంది. ఈ తత్వాల దర్శనము అంటే తత్వాల యొక్క యథార్థ దర్శనమే ఆనందానికి కారణం. మన దుఃఖానికి కారణం ఏంటంటే అవిద్య, అంటే ఒకదానికొకటి అనుకోవడం, అజ్ఞానం. దానివల్లనే బాధగా ఉన్నాం, దుఃఖంతో ఉన్నాము, రకరకాల కష్టాలు అనుభవిస్తున్నాం. దుఃఖము ఒకే రకమైనప్పటికీ దాని వెనుక కారణాలు రకరకాలు ఉంటాయి. ఏ కారణానికైనా అవిద్యనే కారణం. అంటే ఏ విషయంలోనైనా మనం దుఃఖం అనుభవిస్తున్నామంటే అవిద్య. అవిద్య అంటే ఒకదానికొకటి అనుకుంటున్నాం. మనకు యథార్థ జ్ఞానం కావాలి. యథార్థ జ్ఞానమునే తత్వజ్ఞానం అంటారు. యథార్థ దర్శనం జ్ఞానమితి భగవద్గీత చెప్తుంది. అంటే యథార్థ జ్ఞానము అంటే తత్వజ్ఞానం. మనకు ఈ సమస్త జగత్తు యొక్క యథార్థ జ్ఞానము అవసరమా అంటే అన్నిటి గురించి అవసరం లేదు, కానీ ఈ ఇరవై ఆరు తత్వాల గురించి మాత్రం యథార్థ జ్ఞానం అవసరం. ఇరవై ఆరు తత్వాలంటే ఇరవై నాలుగు ప్రకృతి తత్వాలు, ఒకటి ఆత్మతత్వం, ఇంకొకటి పరమాత్మతత్వం. ఈ తత్వాల గురించి మాత్రం యథార్థ జ్ఞానం కావాలి. మనము ఆ జ్ఞానాన్ని పొందితే సంపూర్ణ శాశ్వత ఆనందం పొందినట్టే. అంటే సంపూర్ణ శాశ్వత ఆనందం అనేది ఈ తత్వాల జ్ఞానం మీద ఆధారపడి ఉంది. తత్వాల జ్ఞానం అనేది సత్వగుణం మీద ఆధారపడి ఉంది. అంటే మనం సాత్వికతను పెంచుతూ, అంటే ఆనందంగా ఉంటూ, జ్ఞానంతో ఉంటూ, ధర్మం మార్గంలో నడుస్తున్నప్పుడు మనలో సాత్వికత పెరుగుతుంది. సాత్వికత పెరిగినప్పుడు మనకు లభించే ఫలం ఏంటంటే ఈ తత్వాల జ్ఞానం కలుగుతుంది. అంటే ఈ తత్వాల జ్ఞానం కడగ కలగడం ద్వారా మన లోపల ఈ ప్రసన్నత కానీ, ప్రజ్ఞ కానీ, తర్వాత పవిత్రత కానీ సంపూర్ణ స్థితికి చేరుకుంటాయి. ఆ సంపూర్ణ స్థితికి చేరుకోవడం ద్వారా ఈ ఆత్మకు కావలసిన ఆనందం లభిస్తుంది. ఆత్మ యొక్క ఆనందము ఈ సాత్వికత వల్ల పెరుగుతూ ఉంటుంది. ఆ సాత్వికతను మనము ఈ తత్వాల దర్శనం వరకు తీసుకెళ్ళాలి. అంటే ఈ సాత్వికత కేవలము భౌతిక ఆనందంతోనే మనం తృప్తి పడక ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళి తత్వాల దర్శనము, ఇరవై నాలుగు ప్రకృతి తత్వాల దర్శనము, ఆత్మ దర్శనము, తర్వాత పరమాత్మ దర్శనం చేసుకోవాలి. చేసుకున్నప్పుడు ఈ ఇది ఈ ఆనందం అనేది శాశ్వతంగా ఉండిపోతుంది. అంటే మనం సాత్వికత ద్వారా శాశ్వత ఆనందం వైపు వెళ్ళాలి. అంటే సాత్వికతను పొందడం కోసము ఇవన్నీ పాటించవలసి ఉంటుంది. అంటే సాత్వికత యొక్క ఫలం మనకు ప్రారంభమైందనుకోండి, మనము సాత్వికతను పొందాలనే ఆలోచన కూడా వృద్ధి అవుతూ ఉంటుంది. అంటే మనకు దేని గురించైనా ఆకర్షణ కలగాలంటే, అంటే ఇంట్రెస్ట్ పెరగాలంటే దానివల్ల మనకు ఫలం రావాలి. ఆ ఫలం మనకు ఆనందాన్ని ఇవ్వాలి. అంటే ఆనందాన్ని ఇచ్చే ఫలము కల విషయాలను మనం సాధించే ప్రయత్నం చేస్తాం, లేకుంటే చేయము. అంటే సాత్వికత యొక్క రుచి మనం చూస్తే సాత్వికతను పెంచుకోవడం కోసం మనం ప్రయత్నం చేస్తాం. అంటే సాత్విక సాధన లోపల మనము సాధారణంగా ధర్మం నుంచి ప్రారంభించాలి. అంటే మంచి ఆహారం తీసుకుంటూ మంచి పరిసరాలు, అంటే ఇవన్నీ అంటే ఆహారము మన చేతిలో ఉండొచ్చు, కానీ పరిసరాలు సమాజం అనేది మన చేతిలో ఉండదు. అంటే వీటిలో అంటే ఈ సమాజము, ఆహారము, తర్వాత పరిసరాలు, జ్ఞానము, తర్వాత ధర్మ మార్గం, ఇవన్నిట్లో కూడా మనకి ఎన్ని వీలైతే అన్ని పాటించాలి. అంటే ఇప్పుడు సమాజము, మన చుట్టూన్న సమాజము సాత్వికంగా ఉండాలని ఏం లేదు, కానీ మనం ఆహారం మంచి తీసుకోవచ్చు, సాత్విక ఆహారం. వీలైనంత వరకు మంచి పరిసరాల్లో ఉండొచ్చు, అంటే పరిశుద్ధమైన పరిసరాలు, అంటే పరిశుభ్రత ఉన్న ప్రదేశాల్లో ఉండడము, అలా మనం ప్రయత్నం చేయాలి. ఒకవేళ రాసిక తామసిక మనుషుల మధ్య ఉన్నప్పటికీ మనం ఉపేక్ష భావంతో ఉండాలి. వాళ్ళ గురించి మనము ప్రభావితం కాకూడదు. అలా కూడా ప్రయత్నం చేయొచ్చు. దానివల్ల కూడా మనము అంటే సాత్వికంగా ఉండే అవకాశం ఉంది. అంటే జ్ఞా మనము పరిసరాలను మార్చుకుంటూ కొంత సమాజాన్ని మార్చుకుంటూ, ఒకవేళ సమాజాన్ని మార్చుకోకుంటే సమాజము ద్వారా వచ్చే రాసిక తామసికాన్ని మనం పొందకుండా మనం సాత్వికంగానే ఉంటూ మంచి ఆహారం తీసుకుంటూ ఉంటే, అంటే మంచి ఆహారం తీసుకోవడం ద్వారా మనకు కొంత సాత్వికంగా ఉండే సామర్థ్యం వస్తుంది. కనుక మంచి ఆహారం తీసుకుంటూ తర్వాత జ్ఞానాన్ని ఆర్జిస్తూ ఉండాలి. సత్ సత్యజ్ఞానాన్ని, తత్వజ్ఞానాన్ని అభ్యసించడం ద్వారా సాత్వికత పెరుగుతుంది. ఆ తర్వాత ధర్మ మార్గంలో నడవడం. ధర్మ మార్గంలో నడవడం అంటే న్యాయంగా ఉండడము, నీతిగా ఉండడము, నిజాయితీగా ఉండడము, సత్యంగా ఉండడము, హింసారహితంగా ఉండడము, ప్రేమతో ఉండడము, సేవతో ఉండడము, నిస్వార్థంగా ఉండడము, స్వార్థాన్ని వదిలివేయడము, ఇవన్నీ కూడా మన లోపల సాత్వికతను పెంచుతాయి. ఆ సాత్వికత ఏంటంటే సాత్వికత నథింగ్ బట్ హ్యాపీనెస్, ఆనందం పెరుగుతూ ఉంటుంది మన లోపల. అంటే ఇప్పుడు ధర్మం పాటిస్తే ఎప్పుడు ఆనందం లభించడం కాదు, ఇప్పుడే మనకు లభిస్తుంది. అంటే ఇలా ఆనంద మనము ధర్మ సంకల్పం చేయగానే మన లోపల మనసు లోపల సాత్వికత పెరుగుతుంది కనుక ఆ సాత్వికత ఆనందానికి కారణమవుతుంది. అంటే మనస్సు లోపల సత్వభావాన్ని పెంచే ప్రయత్నము ధర్మం యొక్క సంకల్పం. అంటే ధర్మ సంకల్పం చేయగానే మన మనస్సు లోపల సాత్వికత అనేది వృద్ధి అవుతుంది, సాత్విక గుణం అనేది. కనుక ధర్మ మార్గంలో నడవాలి మనం. అంటే మనకు ఇందులో ఏది సాధ్యమైనా సాధ్యం కాకపోయినా ధర్మం మాత్రం సాధ్యం అవుతుంది. ధర్మ మార్గంలో మనం నడవాలి. ధర్మ మార్గంలో నడవడం అనేది సాత్వికతకు చాలా ముఖ్యమైనది. అంటే మన పరిసరాలను మార్చకపోవచ్చు, సమాజాన్ని మార్చకపోవచ్చు, మంచి ఆహారం లభించకపోవచ్చు, ఇంతకుముందు మంచి సంస్కారాలు లేకపోవచ్చు, తర్వాత మనకు జ్ఞాన సముపార్జన చేసే మేధస్సు లేకపోవచ్చు, కానీ ధర్మ మార్గంలో మాత్రం నడవచ్చు. ఆ ధర్మ మార్గంలో నడవడం ద్వారా మన లోపల ప్రజ్ఞ పెరుగుతుంది కనుక, జ్ఞానము పెరుగుతుంది కనుక ఆ జ్ఞానం ద్వారా మిగతా వాటిని కూడా మనము పాటించి సంపూర్ణ శాశ్వత సాత్విక భావాన్ని పొందొచ్చు. ఆ సాత్విక భావము ద్వారా మనము తత్వాల దర్శనం చేసుకొని పరమాత్మ వరకు వెళ్ళాలి. ఇలా అంటే మన లోపల జ్ఞానము కానీ, ధర్మము కానీ, ఆహారం కానీ, పరిసరాలు కానీ, సమాజం కానీ సాత్వికతను పెంచుతాయి. అంటే ఈ విషయాలే మనం గుర్తుంచుకోవాల్సింది. ఆహారము, సమాజము, పరిసరాలు, సత్యజ్ఞానము, ఆ తర్వాత ధర్మ ధర్మాచరణము, ఇవే ముఖ్యమైనవి. అంటే మనము సాత్వికంగా మన మనస్సును స్వాభావికంగా మార్చుకోవాలంటే, అంటే మనం మనస్సు యొక్క స్వాభావికతనే సాత్వికం అయిపోవాలంటే ఈ విధంగా ట్రై చేయాలి. అంటే ఇలా ట్రై చేస్తూ ప్రయత్నిస్తూ మనము సాత్వికతను పొందాలి. ఆ సాత్వికతను పొంది తత్వాల దర్శనం చేసుకొని సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని పొందాలి. నమస్తే.